హాయ్ ఫ్రెండ్స్, మన కైలాసగిరి బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే రోప్వే ఎక్కడానికైతే ఇలా మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్, వెళ్ళాలి. బస్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. నేనైతే మెట్ల ద్వారా వెళ్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా వెళ్ళాలి. మెట్ల ద్వారా వెళ్ళడానికి కూడా 10 రూపాయలు టికెట్ తీసుకుంటారు ఫ్రెండ్స్ ఒకరికి వచ్చి. ఇలా అయితే వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడికైతే మనం పైనకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అది ఎక్కడానికి ఇక్కడైతే పెద్దవాళ్ళకు 150 రూపాయలు టికెట్ ఫ్రెండ్స్, చిన్న వాళ్ళకైతే 80 రూపాయలు. ఇక్కడైతే తీసుకున్నాను టికెట్స్. ఇట్లా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. కొన్ని మెట్లు ఉంటాయి, అక్కడ కూడా మెట్లు అయితే ఎక్కి వెళ్ళాలి. 11 గంటల నుండి వెళ్ళి 1 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ 1 నుండి 2 వరకు లంచ్ టైము, 2 నుండి మళ్ళీ 6 వరకు మళ్ళీ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడికి వెళ్ళి చూస్తేనైతే వైజాగ్ మొత్తం కనబడుతుంది ఫ్రెండ్స్. వైజాగ్ బీచ్ కానీ వైజాగ్ ఊరు కానీ కిందనైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం పైనుండి వెళ్ళి చూస్తే మొత్తం లొకేషన్ అయితే సూపర్గా కనబడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడే చూడండి, మనం పైకి ఎక్కిందంటే ఆల్మోస్ట్ అంతా కనబడుతుంది మనకు. ఎందుకంటే మనం కైలాసగిరి వెళ్ళినా వైజాగ్ వెళ్ళినా తప్పకుండా అయితే కొన్ని ప్లేసులు చూడాల్సినవి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా అవన్నిటిని చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఒక్క బాక్స్లో 6 ఎక్కుతారు ఫ్రెండ్స్. ఇటు ముగ్గురు అటు ముగ్గురు కూర్చుంటారు. ఇదైతే ఐరన్ తాడుతోనే వెళ్తుంది ఫ్రెండ్స్. వాళ్ళైతే చాలా రిస్క్ చేసే దీన్ని తయారు చేసిర్రు అనుకున్నా నేను. తాడు మీదనే వెళ్తుంది, కాకపోతే రిస్కే, కానీ వాళ్ళ సేఫ్టీ వాళ్ళకు ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏంటంటే ధైర్యం చేసి ఎక్కాలి. ఇందులో చూడడం వల్ల ఏంటంటే మనకు అన్నీ కనబడతాయి ఫ్రెండ్స్. బస్సులో వెళ్తే అన్నీ కనబడాయి నాకు తెలిసి. ఇల్లు వెళ్తే మాత్రం మనం వైజాగ్ని మొత్తాన్ని చూసుకుంటూ వెళ్ళచ్చు ఫ్రెండ్స్. కొంచెం ధైర్యం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం ఎక్కినాక భయపడద్దు, భయపడ్డాం అనుకో కళ్ళు తిరుగుతాయి. కాబట్టి మనం ధైర్యంగా ఉండి చూడొచ్చు ఫ్రెండ్స్ అన్నీ. మనకైతే సేఫ్టీ ఉంటుంది, పట్టుకోవడానికి ఇబ్బంది పడద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మన పక్కనే జనాలు ఉంటారు కాబట్టి అంత భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. వైజాగ్ సిటీ అయితే మొత్తం కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. పైన ఉండే చూస్తే ఇండ్లు అయితే చిన్నగా కనబడుతున్నాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా చిన్నగా ఉన్నాయి. ఇది ఏంటంటే పెద్ద కొండలు ఉంది కాబట్టి మనకైతే చాలా అంటే చాలా మనకు కొండపైకి పోవడానికే ఈ ఐరన్ తాడుతోనైతే పోతుంది ఫ్రెండ్స్. కింది నుండి అయితే బస్సులు వెళ్తాయి. ఇప్పుడైతే ఒకటి వస్తాను చూడండి ఫ్రెండ్స్. మేము పైకి వెళ్తుంటే వాళ్ళు కిందికి వస్తారు. ఇట్లా ఒక సైడు ఒక ఐరన్ తాడుతోనే ఒక సైడ్ వెళ్తుంది. మనం రెండు ఉంటాయి ఫ్రెండ్స్ తాళ్ళు అయితే వెళ్ళడానికి. ఒకటి వస్తా అంటే ఒకటి పోతుంది ఫ్రెండ్స్. ఇదైతే కింద బస్సు రావడానికి రోడ్డు ఫ్రెండ్స్. కింద వెహికల్స్ కానీ బైకులు కానీ టూ వీలర్స్ కానీ ఈ రోడ్డు పొంట అయితే వస్తాయి గుట్ట పైకి కొండపైకి. మేమైతే దీంట్లో వెళ్ళాం ఫ్రెండ్స్. ఏంటంటే ఇది ఐరన్ తాడుతూనే వెళ్తుంది. అది బస్సులు 150 రూపాయలు పెడితే టికెట్ రాను పోను వాళ్ళదే ఫ్రెండ్స్. మనమైతే టికెట్ అది ఎక్కేటప్పుడు అయితే టికెట్ సగం చించుకుంటారు ఫ్రెండ్స్. మనకైతే సగం టికెట్ ఇస్తారు. మళ్ళీ మనం అంతా చూసి రిటర్న్లు వచ్చేటప్పుడు మాత్రం ఆ సగం టికెట్ కూడా వాళ్ళే తీసుకుంటారు ఫ్రెండ్స్. మనమైతే దగ్గరికి వచ్చేసినాం దిగడానికైతే.
ఇక్కడైతే ఆల్రెడీ మనకంటే ముందు వచ్చింది ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈయన ఆపుతాడు వాచ్మెను, ఎందుకంటే ఒకటికొకటి తాకుతాయి అని చెప్పి సెక్యూరిటీ వాళ్ళు అయితే ఉంటారు ఫ్రెండ్స్, బాగా సేఫ్టీ తీసుకుంటారు. కాబట్టి మనల్ని ఒక 5 నిమిషాల ముందే ఆపిర్రు, ఎందుకంటే అలా జనాలు దిగి వెళ్ళిపోయినాక ఇది కొంచెం ముందుకు జరుగుతుంది ఫ్రెండ్స్, అందుకే ఇక్కడ ఆపిర్రు. వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లలోనే కాంటాక్ట్ మొత్తం ఉంటుంది ఫ్రెండ్స్, వాళ్ళు మాట్లాడుకుంటారు ఎక్కడ ఏందని. వాకి టాకీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర, ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకోవడానికి ఎక్కడికి వచ్చింది ఏంటి అని తెలుసుకోవడానికి. ఇప్పుడైతే కొంచెం స్లోగా మూవ్ అవుతుంది ఫ్రెండ్స్. అవైతే 2 రిపేర్కి వచ్చినట్టున్నాయి, పక్కకు పెట్టిర్రు. అటు సైడ్ అయితే ఒకటి ఆగింది. ఇక్కడైతే చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, ఇలా పనిచేసే వర్కర్స్ అయితే చూడండి. కాకపోతే చాలా అంటే చాలా అనిపించింది ఫ్రెండ్స్ నాకు. ఇప్పుడు మనం దిగిపోతే చూసిన వాళ్ళు అయితే ఎక్కి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఇక్కడైతే వెయిట్ చేస్తుర్రు ఎక్కడానికి, మనకంటే ముందు అవుతుంది ఒక బాక్సు. ఇప్పుడైతే మనం దిగుదాం ఫ్రెండ్స్. ఇక కైలాసగిరి గుట్టపైకి అయితే చేరుకున్నాం కొండ మీదకి. ఇప్పుడు ఇలా వెళ్తేనైతే పార్క్ దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. మొత్తం కనబడుతుంది చూడండి. ఇక్కడ చాలామంది ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్, మన హైదరాబాద్ వాళ్ళు తక్కువ. ఇప్పుడు మనం వచ్చిందే ఇంకోసారి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్, ఎందుకంటే చూసిన వాళ్ళు అయితే వీళ్ళు వెళ్తారు. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు ఫ్రెండ్స్, మొత్తుకుంటారు. ఇక్కడైతే అది కిందికి వెళ్ళిపోతుంది. ఇంకోటి వచ్చి మనమైతే ఇక పైకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి పార్క్ అయితే ఎంట్రీ అయినాం ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు పార్క్ అయితే చూడండి ఫ్రెండ్స్, కైలాసగిరి పార్కు. ఇక్కడైతే శివుడు పార్వతి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే అన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కానీ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే చిన్నగా పార్క్ ఉంది, ఫస్ట్ పార్క్ వచ్చినాం మనం. ఇక్కడ ఒకటైతే పెద్దది కప్పు ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే ఒక ఫోటో దిగినా దాని కింద కూర్చున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే చల్లగా ఉంది. మేము పోయే వరకు 12 అయింది. చాలా ఎండ కొట్టింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా కొట్టింది. ఇక్కడైతే అన్ని పిల్లలు ఆడుకోవడానికి జారుడు బండ ఇవి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఉన్నాయి. నీట్గా ఉంది ఫ్రెండ్స్ పార్క్ అయితే, సూపర్గా అనిపించింది నాకు. ఎందుకంటే మన సైడ్ అయితే కొంచెం చెత్త చెత్త ఉంటుంది, ఇక్కడ మచ్చ అయితే మాత్రం ఏంటంటే ఉయ్యాలలు ఉన్నాయి. కాసేపు ఉయ్యాల కూడా ఊగిన, ఎండ కొడుతుందని రెస్ట్ తీసుకున్నాం. ఇంకొంచెం ముందుకు వెళ్తే అయితే ఇది మెయిన్ ఎంట్రీ ఫ్రెండ్స్, బస్సు ద్వారా వచ్చే ఎంట్రీ అయితే ఇది. ఇక్కడ ఏంటంటే బ్యాగులు కానీ క్యాపులు కానీ కూలింగ్ గ్లాసు కానీ, ఇక్కడ వచ్చి ఇంకొకటి ఏంటంటే మన ఫొటోస్ తీస్తారు ఫ్రెండ్స్. మనకు ప్రేమ్ కట్టిస్తే 300 అట్లా తీసుకుంటారు. మామూలుగా సెల్లులో తీసిస్తే 20 రూపాయలు ప్రింట్ మన సెల్లో పంపిస్తారు. కప్పు మీద కూడా కొట్టిస్తారు ఫ్రెండ్స్. మనకు శివుడు పార్వతి ముందు ఫోటో తీసి ఇక్కడ మన కప్పు మీద కానీ ఫ్రేమ్ కట్టిస్తారు. ఇటు ముందుకు వస్తే అయితే గుర్రం ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 100 రూపీస్ ఒక రౌండ్ వేస్తాడు గుర్రం ఎక్కించుకొని. ఇక్కడ ఒక చిన్న పిల్లలు ఆడుకోవడానికి జీబు ఉంది ఫ్రెండ్స్, రిమోట్ జీబ్ అన్నట్టు వాళ్ళే ఆపరేటింగ్ చేస్తారు. ఇవన్నీ అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఇంకా కొంచెం ముందుకెళ్తే కైలాసగిరి పార్క్ దగ్గరనైతే ఒక మూవీ తీసిర్రు ఫ్రెండ్స్, 1వ నెంబర్ కుర్రాడు. ఇటైతే ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఇదే లొకేషన్లో సాంగ్స్ ఉంటుంది అందులోనైతే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శివుడు పార్వతి కనబడతారు. అక్కడైతే చాలామంది ఫొటోస్ దిగుతారు దేవుడి ముందు. చాలా అంటే చాలా పాలరాతితో కట్టినట్టుంది. ఇక్కడైతే మన వైజాగ్లో మెయిన్ సిటీ ఎక్కడెక్కడ ఏం తిరగాలి, ఎక్కడ ఏముందని అయితే ఇక్కడ మ్యాప్లో ఉంది ఫ్రెండ్స్ మొత్తం. ఇక్కడైతే మ్యాప్ తయారు చేసి పెట్టిర్రు, మనకైతే ఏ రిస్క్ ఉండదు, ఇక్కడ చూసుకొని అయితే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్తే అయితే మళ్ళీ కూడా మొత్తం సముద్రం వైజాగ్ కనబడుతుంది ఫ్రెండ్స్. ఎటు చూసినా కూడా వాటర్ కనబడుతున్నాయి మనకైతే. కింద అయితే ట్రైన్ వెళ్ళడానికి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే సెల్ఫీ పాయింట్ ఉంది. చాలామంది అయితే అలసిపోయి కూర్చున్నారు, ఫొటోస్ కూడా దిగిర్రు. ఇక్కడైతే టాయ్ ట్రైన్ కూడా వెళ్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కింద గుట్ట చుట్టూ దింపుతారట, 300 తీసుకుంటారట. ఏసీ డబ్బా అయితే 300, నార్మల్ డబ్బా అయితే 150 రూపీసు. ఇక్కడ వచ్చి అయితే చూడండి ఫ్రెండ్స్, కోయళ్ళు ఉన్నారు. అప్పుడు ఉండేదట వాళ్ళు అడవిలో తిరిగేటోళ్ళు. కోయళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. సేమ్ ఎలా అంటే ఇట్లా జినకాయ ఉంటాయి కదా, అవి బట్టలు కట్టుకొని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అది పులిది చర్మం ఉంటుంది కదా, జినకది, అట్లాంటివి వేసుకుంటారు ఫ్రెండ్స్ వాళ్ళు కోయళ్ళు అయితే. ఇట్లయితే ముందుకు వెళ్తే ఇక్కడ సేమ్ ఎట్లా అంటే మనిషి లాగానే ఉన్నాడు ఫ్రెండ్స్. నేను ఆయన మనిషి అని దగ్గరికి వెళ్ళిన చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆయనని. ఇక్కడ వచ్చి అయితే ఇక్కడికి వెళ్ళి ముందుకు వెళ్తాను ఫ్రెండ్స్. ఈయన దగ్గరనే చూసిన ఒక బోర్డు పట్టుకుని అయితే నిలబడ్డాడు ఫ్రెండ్స్ పైన. ఇప్పుడు ఇటు ముందుకు వెళ్ళాలి. ఇక్కడైతే సేమ్ ఎట్లా అంటే రియల్ అట్లా అంగేసుకొని కూర్చుంటే నేనేమనుకున్నా అంటే నేను రియల్గా మంచిగా కావచ్చు నిలబడి ఉన్నాడు ఇట్లా అడుక్కుంటాడు అనుకున్నా. కానీ ఆయన ముట్టి చూసిన ఫ్రెండ్స్, కానీ రియల్ కాదు, మనకు సేమ్ మన స్కిన్ లాగానే ఉంది ఆయన బాడీ కూడా. ఇక్కడ ఏనుగు దగ్గర కూడా ఒక ఆయన కూర్చున్నాడు. అప్పుడు ఒక గతంలో ఇట్లా ఉండేవాళ్ళంట ఫ్రెండ్స్ వీళ్ళు. అట్లా బొమ్మను తయారు చేసి అట్లా పెట్టిర్రు ఫ్రెండ్స్. ఈయన కూడా సేమ్ మనిషిలాగానే అనిపించింది నాకైతే, కొంచెం వింతగా అనిపించింది చూసుడుతోనే, ఇంట్లో కూడా తయారు చేయగలుగుతారా మనుషుల్ని అని. ఇక్కడైతే రియల్ ఏనుగు అనుకున్నా ఫ్రెండ్స్, మస్తు పెద్దగా ఉంది, రియల్గా ఉంది అనుకున్నా. ఒక ఫోటో అయితే దిగిన, ముట్టి కూడా చూసిన ఇది నిజమా కాదా అని. ఇలా అయితే ఉంది. దాని కింది పోయి కొద్దిసేపు చల్లగా నీడకు నిలబడ్డా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక ఫోటో కూడా దిగిన. ఇటు వస్తేనైతే ఇది డైనోసార్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చింపాంజీ బాహుబలి చెట్టు ఉంది ఇక్కడ చింపాంజీ అని. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, లోపల పాత వస్తువులు మ్యూజియము, పాత వస్తువులు వాడినవి మాత్రం ఉంటాయట. అప్పుడు కోయళ్ళు ఉండేదట. అప్పుడు కోయళ్ళ గురించి స్టోరీ మొత్తం వాళ్ళు ఏం వాడిరు, వాళ్ళు ఏం చేసిర్రు అనేది లోపల ఉంటుందట ఫ్రెండ్స్. మాకు టైం లేదు, మేము వెళ్ళలే. 50 రూపాయల టికెట్. ఇక్కడ ఒక పాప అవుతుంది, సేమ్ రియల్ ఫేస్ లాగా. నేను అసలు దూరం ఉండాలితే రియల్ అనుకున్నా. అలా మమ్మీ డాడీ ఉన్నా ఏమైతే ఇక్కడ ఉన్నారు. ఇంకనైతే అక్కడికి వెళ్ళి ముందుకు వచ్చేసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒకటి చల్లగా ఉంది, ఇట్లా కట్టిర్రు. ఇక్కడైతే కూర్చున్నా కాసేపు, చల్ల అసలు గాడి పచ్చులేదు ఫ్రెండ్స్ అక్కడ. ఇప్పుడైతే బయటకు వచ్చినాక గాడపచ్చింది.
ఇక ఇప్పుడైతే పక్కకు వచ్చి చూస్తే మొత్తం వైజాగ్ సిటీ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. బిల్డింగ్లు కానీ, బీచ్ కానీ, చిన్న చిన్న పడవలు కానీ, బీచ్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ టైం చూడండి కనబడతాయి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంది. కొంచెం బయటకు వచ్చినాక గాలి ఆడింది ఫ్రెండ్స్ నాకైతే. ఏంటంటే అందులో కూడా చెట్లు ఉన్నాయి కానీ అంతగా రాలే. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. కొండ చుట్టూ అయితే ట్రైన్ మనం వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడైతే నేను ఇక వెళ్ళలే, కాకపోతే నేను మళ్ళీ రిటర్న్లా బయలుదేరిన ఫ్రెండ్స్. మళ్ళీ అయితే రోపో ఎక్కిన. ఇప్పుడైతే ఇక కిందికి వెళ్ళడమే ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి కిందికి వెళ్ళేటప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఫాస్ట్గా పోయినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. డౌన్ ఉంటుంది కదా కిందికి వెళ్ళేటప్పుడు, పైకి వచ్చేటప్పుడు కొంచెం వేరేలాగా అనిపిస్తుంది, కిందికి వెళ్ళేటప్పుడు పెద్దగా ఏమనిపించదు, తొందర వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, వైజాగ్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడ మన కైలాసగిరిని అయితే రోపో ఎక్కండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు వెళ్తే ఆ తెలియని అనుభూతి ఉంటుంది. భయపడే వాళ్ళైతే ధైర్యం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి. ఇంకొకటి వస్తాను చూడండి ఫ్రెండ్స్, మాది కిందికి వెళ్తే వాళ్ళది పైకి వస్తుంది వాళ్ళ డబ్బా అయితే. ఇదైతే బస్సులు వచ్చే రోడ్డు ఫ్రెండ్స్. ఆ రోడ్డు పైన నుండి వెళ్తాం మనమైతే. ఇక కిందికి వచ్చేటప్పుడు అయితే వైజాగ్ దగ్గరే కనబడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పైకి పోయేటప్పుడు దూరం ఉంటుంది కదా, కిందికి వచ్చేటప్పుడు అయితే దగ్గరే కనబడుతుంది, స్పష్టంగా కనబడతాయి ఫ్రెండ్స్ అన్నీ మాత్రం. ఇక్కడ వచ్చి అయితే ఇలా ఉంది, సూపర్ అనిపించింది నాకైతే. ఎందుకంటే నేను చాలా భయపడ్డా ఎక్కాలంటే, కానీ ధైర్యం చేసిన. ఎందుకంటే మన పక్కన కూడా ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు కాబట్టి ఏం భయం ఉండదు ఫ్రెండ్స్. ఇంకొకటి కూడా వస్తుంది. ఇక్కడ జనాలు వెయిట్ చేస్తారని చెప్పి చాలానే పంపిస్తుర్రు వాళ్ళు. అక్కడ జనాలు లేకున్నా కూడా వీళ్ళని తీసుకుపోవడానికి అయితే వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. కానీ వాళ్ళు గ్రేట్ ఫ్రెండ్స్. నాకు ఒకటి బాగా అనిపించింది ఏంటంటే, ఒక ఐరన్ తాడు మీద మినిమం 6 మెంబర్స్ని వెయిట్ ఆపి కూడా ఇది తీసుకెళ్తుందంటే చాలా గ్రేట్ ఫ్రెండ్స్. వాళ్ళకు సెల్యూట్ కొట్టాల్సిందే మనం. ఏంటంటే అంత టాలెంట్ పర్సన్లు వాళ్ళు కూడా. ఇక్కడైతే మొత్తం కనబడ్డది. ఇక అందరికైతే బాయ్ చెప్పేసిన కైలాసగిరికి, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు, వచ్చినప్పుడే చూద్దాం అన్నట్టు చూసిన. ఇక కిందికైతే వస్తున్నాం ఫ్రెండ్స్. పైన స్టేషన్ ఉంటుంది, ఇలానే ఎక్కేటప్పుడు కింద స్టేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఎక్కడానికి మరొకటి కూడా వస్తుంది. జనాలు బాగా వెయిట్ చేస్తారు ఫ్రెండ్స్ అక్కడ, అందుకే ఒకటి మీద ఒకటి పంపిస్తారు, ఖాళీ అయిన కొద్దీ పంపిస్తారు ఫ్రెండ్స్ డబ్బాలు అయితే. నేనైతే చూసిన ఫ్రెండ్స్, ఇది యూట్యూబ్లో చూసిన నేను. చాలా భయం వేసింది ఎలా వెళ్తారు అని అనుకున్నా, కానీ మనం ఎక్కినాక మన భయం అంతా పోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా చూసినప్పుడే భయం ఉంటుంది, ఒకసారి ఎక్కి తిరిగినాం అనుకో పెద్దగా భయం అనిపించదు. ఇప్పుడైతే మన స్టేషన్కి వచ్చేసినాం ఫ్రెండ్స్ దిగడానికైతే. కొంచెం వచ్చేటప్పుడు అయితే ఇట్లా పైకి వస్తుంది, అప్పుడైతే భయపడద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు సేఫ్టీ కొద్దే ఉంటారు. నేనైతే ఇప్పుడు కిందికి వచ్చినాం. అక్కడ ఒకటి ముందు డబ్బు ఉందని చెప్పి ఇది ఆపిరు ఫ్రెండ్స్. 5 నిమిషాలు అయితే ఇక్కడ అది వెళ్ళిపోవడంతోనే మనల్ని పంపిస్తారు.
ఒకటికొకటి పంపిస్తారు. ఎందుకంటే 5 నిమిషాలు దూరం ఉంచుతారు ఫ్రెండ్స్, కొంచెం గ్యాప్ ఉంచుతారు. ఎందుకంటే మన డబ్బా వాళ్ళ దాన్ని తాకితే ప్రాబ్లం అని ఒకటికొకటి తాకకుండా అయితే జాగ్రత్త చూసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, కిందనైతే రోడ్ ఉంటుంది కైలాసగిరి కింద. రిషికొండ బీచ్కి వెళ్ళేటప్పుడు అయితే ఇది రోడ్ ఫ్రెండ్స్, దారి. కిందికి వస్తేనేమో ఆర్కే బీచ్, మీదికి పోతేనేమో రిషికొండ బీచ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఆయన అయితే మనకు వచ్చి డోర్ తీస్తాడు దిగడానికి. ఇప్పుడైతే కొంచెం కిందికి వచ్చినాక చల్లగా అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇక దిగిపోవడమే. తప్పకుండా ఎవరైనా కైలాసగిరి వెళ్తే మాత్రం కంపల్సరీ ఎక్కండి ఫ్రెండ్స్. Bye bye, subscribe.